టీడీపీ పార్టీ కోసం Junior N T R press meet. Young tiger Junior N T R ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఏకంగా ప్రెస్ మీట్ పెట్టేసరికి ప్రతిపక్ష నాయకుల యొక్క గుండెల్లో హడలు పుట్టిందట. ముఖ్యంగా చెప్పాలంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు సైతం ఎంతగానో హడలెత్తిపోతున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు ఎంత వైబ్రేషన్స్ ఇస్తుందో అందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే తాతకు తగ్గ మనవడిలాగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సినిమా రంగంలో సంపాదించుకున్నాడు. కానీ రాజకీయ రంగంలో కూడా తాత పేరు ఎప్పుడు నిలబెడతారా అంటూ అందరూ తెగ ఎదురు చూపులు చూస్తున్నారు. కానీ ఎన్టీఆర్కి మాత్రం ఎన్నో అడ్డంకులు వస్తున్నాయని చెప్పాలి. అయినప్పటికీ ఎన్టీఆర్ ఏమాత్రం జనకకుండా ఎంతో హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేస్తూ వస్తున్నాడు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎవరో ఏదో అన్నారని నేను రాజకీయ రంగంలోకి రాకుండా ఆగడం లేదు, నా సమయం వస్తే వస్తాను అంటూ కూడా చెప్పుకోవచ్చాడు. అయితే మరి ఇప్పుడు ఏకంగా ఆ సమయం రానే వచ్చేసిందన్నమాట. ఇకెందుకనంటే టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవాలన్నీ కూడా గమనించి, ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా గమనించి జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ రంగ ప్రవేశం చేయాలని ఆలోచించి ప్రెస్ మీట్ పెట్టారట పార్టీ ప్రచారం కోసం. దీంతో ఈ ప్రెస్ మీట్లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ బరిలోకి దిగుతాడని చెప్తాడా, లేదా కేవలం ప్రచార రంగంలో మాత్రమే లీనమైపోతాడని చెప్తాడా అనేది మాత్రం ఇంకా ఆసక్తికరంగానే మిగులుతుంది. చూడాలి మరి చివరికి జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఈ ప్రెస్ మీట్లో ఎలాంటి విషయాల్ని వెల్లడిస్తారు అనేది.